ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం ఆరోగ్య జాతకం ప్రకారం కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యాయామం చేయండి లేదా యోగా చేయండి మరియు ప్రతి సాయంత్రం ముప్పై నిమిషాలు క్రమం తప్పకుండా నడవండి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే ఈ వారం మీ పనుల్లో కొన్ని ముఖ్యమైన ప్రణాళికలు అమలు చేయబడతాయి. ఇది మీకు మంచి మరియు తాజా ఆర్థిక లాభాల్ని ఇస్తుంది. ఈ సందర్భంలో మీరు మీ డబ్బును ఆదా చేయడంలో సహాయ సహకారాల్ని పొందుతారు. అయితే మీరు మీ డబ్బులో కొంత భాగాన్ని మీ భవిష్యత్తు కోసం బ్యాంక్ బ్యాలెన్స్ రూపంలో జమ చేస్తారు మరియు పొదుపు చేస్తారు. ఇది మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తుంది. ఇంకా మీరు ఇంతకు ముందు నమ్మకం ద్వారా మీ రహస్యాన్ని పంచుకున్న ఇంటి సభ్యుడు ఈ వారం మిమ్మల్ని మోసం చేయవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా ఈ వారం మీరు భయాన్ని నివారించడానికి మీ రహస్యాన్ని ఇంటిలోని ఇతర సభ్యులకి చెప్పడం మీకు మంచిది. అలాగే ఈ వారం మీరు మీ కార్యాలయంలో పనిచేసే విషయాల్ని పరిష్కరించడానికి మొదటి నుండి మీ తెలివితేటలు మరియు ప్రభావాన్ని ఉపయోగించాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇతరుల ముందు హాస్యం యొక్క పాత్రగా మారకపోయినా మీ స్వంత సామర్థ్యాల్ని ఇతరులకి ప్రదర్శించండి మరియు లక్ష్యాల్ని సాధించండి. ఇంకా ఈ వారం చాలా మంది విద్యార్థులు తమ సెలవుల సమయాన్ని ఇంట్లోని వస్తువుల్ని రిపేర్ చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే వారికి ఈ పనులు చేయడం చెడుగా అనిపిస్తుంది, ఎందుకంటే వారు ఆటలు ఆడుకోవడానికి సమయం దొరకదని బాధపడతారు. అలాగే చంద్రునికి సంబంధించి తొమ్మిదవ ఇంట్లో శని ఉన్నందున ఈ వారం మీరు తెలివిగా వ్యవహరించాలి. ఓర్పుతో సహనంతో సమస్యల్ని పరిష్కరించాలి. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.